అంటే ఇప్పుడు ఎవరు నమ్మరు. సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వానికి మెయిల్స్ పెడతారు. నేను ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నా 18th నుంచి 25th at the invitation of the Australian government I'm going. అది వాళ్ళు అక్కడ కూడా మెయిల్స్ పెడతారు. లేదంటే నేను గూగుల్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టారు నేను, మీరు చూస్తే కొంతమంది వైకాపా వాళ్ళు ఇట్లనే చేస్తారు. ఏంటంటే వాళ్ళకి వేరే పని ఏమి ఉండదు, పెట్టుబడులు రాకుండా చేస్తారు. అందుకనే కదా ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి. అది ప్రజలు కూడా గమనించారు కనుకనే 94% సీట్లలో మమ్మల్ని గెలిపించారు, ఆశీర్వదించారు. చాలా కష్టపడాలి, ఒళ్ళేరు పెట్టుకుని కష్టపడాలి, ఏ హామీలు ఇచ్చామో నిలబెట్టుకోవాలి, ఎకానమీని రివైవ్ చేయాలి, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ని నంబర్ 1 చేయాలి. ఎవరైతే ప్రశ్నలు అడగలేదు, ఎగ్జిక్యూషన్, ఎగ్జిక్యూషన్, ఎగ్జిక్యూషన్. ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు గతంలో కొన్ని ఆరోపణలు చేశారు, కంప్యూటర్ ముందర ఎక్కువ కూర్చుంటే రేడియేషన్ వచ్చి చనిపోతారు, అందుకే సెక్రటరియట్లో కంప్యూటర్లు ఉండకూడదని చెప్పారు. ఒకసారి మీరు మీ సీనియర్స్ని అడగండి, చెప్తారు. No 90s, not 80s, it is in 90s. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు చెప్పిన స్టేట్మెంట్ చెప్తున్నా. ఆ కంప్యూటర్ అన్నం పెడుతుందా? ఎయిర్పోర్ట్కి 5,000 ఎకరాలు ఇస్తే అది ఉద్యోగాలు క్రియేట్ చేస్తుందా? But look at it today boss, look at what Hyderabad is today. ఆ రోజు ఇత్తనాలు ఎవరు వేశారు? ఫౌండేషన్ ఎవరు చేశారు? అప్పుడు కాంపిటీషన్ వేరే రకంగా ఉండే, అసలు భారతదేశం వైపు ఎవరు చూడట్లా. India was not in anyone's radar. అలాంటిది ముఖ్యమంత్రి గారు వెళ్ళి స్వయంగా బిల్ గేట్స్ గారిని ఒక్క ప్రజెంటేషన్తో కన్విన్స్ చేసి తీసుకొచ్చారు. That has changed India. Same efforts we are doing all over again. It's nothing but creating history all over again. ఈసారి స్కేల్ పెద్దది, సెక్టర్స్ డిఫరెంట్. అండ్ ఇప్పుడు కూడా కొంతమంది క్రిటిక్స్ ఉంటారు, బట్ క్రిటిక్స్ని వాళ్ళు క్రిటిక్సే జీవితాంతం క్రిటిక్స్గానే ఉంటారని చూపించే బాధ్యత నాది.